Hi friends, welcome to J J Electronics and Home Appliances, Old Bus Stand, Bethamcherla. Friends, Realme కంపెనీకి సంబంధించిన sixteen series, sixteen pro, sixteen pro plus already previous వీడియోలో మనం ఫీచర్స్ గురించి తెలుసుకున్నామండి. ఆల్రెడీ ప్రీ బుకింగ్ కూడా స్టార్ట్ అయిందండి. ప్రీ బుకింగ్ చేసుకొని మొబైల్ కొనడం వలన చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. అవేమిటంటే, సేల్ స్టార్ట్ అయిన తర్వాత మొబైల్ కొంటే వన్ ఇయర్ వారంటీ మాత్రమే వస్తుందండి. అదే ఈ మోడల్ ని ప్రీ బుకింగ్ చేసుకొని కొనడం వల్ల one plus one two years warranty వస్తుందండి. అలాగే మీ దగ్గర క్రెడిట్ కార్డు ఉంటే త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు ఇన్స్టంట్ క్యాష్ బ్యాక్ కూడా వస్తుందండి. అలాగే సేల్ స్టార్ట్ అయిన తర్వాత మొబైల్ కొంటే మా షాప్ తరపున కాంప్లిమెంట్ గిఫ్ట్స్ మాత్రమే ఇస్తామండి. అదే ప్రీ బుకింగ్ లో ప్రీ బుకింగ్ చేసుకొని కొనడం వలన కంపెనీ తరపు నుంచి పోలీస్ కంపెనీకి సంబంధించిన ఎయిట్ థౌసండ్ రూపీస్ వర్తబుల్ గల travel bag, branded travel bag ఉచితంగా ఇస్తూ మా షాప్ తరపున కూడా కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ ఉంటాయి. ఈ ప్రీ బుకింగ్ వచ్చేసి జనవరి ఎనిమిదో తారీఖు వరకు మాత్రమే ఉంటుందండి. జనవరి తొమ్మిదో తారీఖు నుంచి సేల్ కూడా స్టార్ట్ అవుతుంది. మరెందుకు ఆలస్యం, జనవరి ఎనిమిదో తారీఖు లోపల ప్రీ బుకింగ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పేజీని ఫాలో అవ్వండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి, వాళ్ళతో ఫాలో చేయించండి. Please like, share, follow. Okay, thank you.